ఓం SriRama రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయాం పతయే నమః. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. JaiShriRam, జయ Hanuman. శ్రీ రాధాకృష్ణ రామాయణంలో అరణ్యకాండ ముగిసింది, KishkindaKanda మొదలు పెట్టుకుంటున్నాం. KishkindaKanda లో హనుమంతుడు రామ లక్ష్మణులను కలియుట, రామ Sugriva ల మైత్రి, Sugriva వాలి మధ్య యుద్ధానికి సన్నాహం జరుగుతుంది. రాముల వారితో సుగ్రీవునితో యుద్ధం కొరకు వారి మధ్య సంభాషణ జరగటం, ఇవన్నీ KishkindaKanda లో తెలుసుకుంటాం. శ్రీ రాధాకృష్ణ రామాయణం ముముక్షువుల సాధనకు కరదీపికగా ఉపయోగపడగల గ్రంథరాజం. ఇక కథలోకి వెళ్తే, శ్రీరాముని అనుమతితో శబరి అగ్నిలో ప్రవేశించింది, ముక్తి పదాన్ని పొందింది. కబంధుని మాట మేరకు రామ లక్ష్మణులు ఋష్యమూక పర్వతం వైపుకు నడిచారు. పంపా సరస్సు ప్రాంతాలకు చేరుకున్నారు. దట్టమైన అడవి, చైత్రమాసపు గాలులు, చిగురుటాకులతో నిండినట్టి వృక్షాలు, పలు రకాలైన పుష్పాలతో నిండిన లతలు, మధువును గ్రోలేటి మధుపాలు, కోయిలల కుహు కుహు రావాలు. అది వసంతమని చెప్పకనే చెబుతోంది. పద్మాలతోనూ కలువలతోనూ నిండిన సరస్సులు, హంసలతో నీటి పక్షులతో కూడిన నదులు ప్రకృతి సోయగాన్ని రెట్టింపు చేస్తూ ఉన్నాయి. యువ జంటలకు అది మన్మథమాసం, రామునికేమో వ్యధామాసం. ఏ వసంతం చూసినా రాముల వారికి సీతమ్మ జ్ఞాపకాలే. ఏ లేడి జంటను చూసినా జానకి ఆలోచనలే. రామయ్యకు సీతా విరహం నానాటికి పెరిగిపోతోంది. తన దురదృష్టానికి తానే నిందించుకున్నాడు. లక్ష్మణుని అయోధ్యకు పొమ్మన్నాడు.
చేజేతులా రాజ్యాన్ని పోగొట్టుకున్నాను, తండ్రిని పోగొట్టుకున్నాను, తుదకు కట్టుకున్న భార్యను కూడా పోగొట్టుకున్నాను. నా అంత దురదృష్టవంతుడు లోకంలో ఉండడని రోదించాడు దాశరథి. అగ్రజుని శోకాన్ని చూడలేకపోయాడు సౌమిత్రి. ఆత్మీయులు, అందులో అర్ధాంగి దూరమైనప్పుడు దుఃఖం సహజమే కదా. రోదించటం ధీరుల లక్షణం కాదు. దైన్యాన్ని దగ్గరకు రానీయకు. దైన్యం ధైర్యాన్ని మింగివేస్తుంది. మనస్సును నిగ్రహించుకో. సీతను తప్పక కనుక్కుంటాం. ప్రయత్నాన్ని సాగిద్దాం. ప్రయత్నం మానవ లక్షణం కదా అంటూ ఓదార్చాడు అన్నయ్యను లక్ష్మణుడు. కనుచూపులో ఋష్యమూక పర్వతం. మతంగ మహాముని మౌనంగా తపస్సు చేసుకున్న ప్రదేశం ఋష్యమూక పర్వతం. ఆ పర్వతంపైనే నివసిస్తున్నాడు వానర నాయకుడు Sugriva, వాలికి సోదరుడు. అల్లంత దూరాన వస్తున్న రాకుమారులను చూచాడు. వారి చేతుల్లో ఉన్న ధనుర్బాణాలను చూచి భయపడ్డాడు Sugriva. వాలిచే పంపబడిన వారేమోనని అనుమానించాడు. పక్కనే ఉన్న వాయుపుత్రుణ్ణి చూచాడు. వారెవరో తెలుసుకొని రమ్మన్నాడు. ఆంజనేయుడు వాక్య విశారదుడు, భాషాకోవిదుడు, మంచి మాటకారి, సర్వశాస్త్ర మర్మాలను తెలిసినవాడు, Sugriva ని మంత్రులలో ప్రథముడు. సన్యాసి రూపం ధరించాడు. రామ లక్ష్మణుల ముందు నిలిచాడు హనుమంతుడు. రాకుమారులను తేరిపారా చూచాడు. విశాలమైన నేత్రాలు, దీర్ఘమైన బాహువులు, సౌందర్యంతో కూడిన బలమైన శరీరం, క్షాత్రం దైవత్వం కలబోసిన తేజస్సు నర నారాయణులను జ్ఞప్తికి తెస్తోంది. శ్యామలవర్ణం వాడొకడు, మరొకడు గౌరవర్ణం వాడు. అన్నదమ్ములు రామలక్ష్మణులు హనుమంతునికి కను విందులుగా కనపడ్డారు. మనస్సులోనే వారికి వందనాలు అర్పించాడు హనుమయ్య. పంపాతీరం భయంకరమైనది. సర్పాలకు మృగాలకు నిలయం. మీరు చూచుటకు రాకుమారుల వలె ఉన్నారు. మీరెవరు? ఇచ్చటికి వచ్చుటకు కారణం ఏమిటి అని ప్రశ్నించాడు హనుమంతుడు. అయోధ్యను పరిపాలించే దశరథ మహారాజు కుమారులం. శ్యామలవర్ణం వాడు రాముడు. ఆయన నా సోదరుడు. నేను లక్ష్మణునను, అతను అనుజుడను. తండ్రి మాటను పాలించుటకు వనవాసం చేయటానికి వచ్చాము. రాముని భార్య సీత, ఆమెను రాక్షసుడు అపహరించుకుని పోయాడు. ఆమెను వెతుకుతూ ఉండగా శాప విముక్తుడైన గంధర్వుడు ఋష్యమూక పర్వతంపై Sugriva అను వానరనాయకుడు ఉన్నాడు. సీతను వెతకటంలో సాయపడగలడు. అతని మైత్రిని సంపాదించమని చెప్పాడు. ఆ గంధర్వుని మాట మేరకు Sugriva ని మైత్రి కోరి వచ్చాము అన్నాడు లక్ష్మణులు.
ఎదుట ఉన్నవారు శత్రువులు కారు, మిత్రులు అని తెలుసుకున్నాడు మారుతి. నిజ రూపం ధరించాడు. వాలి సుగ్రీవులు అన్నదమ్ములు, వృక్షరజ సంతానం. బ్రహ్మ ఆజ్ఞానుసారం వారిని పెంచి పెద్ద చేసింది అహల్య. ఒకనాడు కిష్కిందరాజుగు ఖడ్గదుడు దండకారణ్యానికి వేటకై వెళ్ళాడు. వాలి సుగ్రీవులను చూచి ముచ్చటపడ్డాడు. రాజ్యానికి తీసుకొని పోయి పెంచుకున్నాడు. తన తరువాత వాలిని రాజుగాను సుగ్రీవుని యువరాజుగాను చేశాడు. వాలి సుగ్రీవులు దైవాంశ సంభూతులు. ఇంద్రుని కుమారుడు వాలి, సూర్యుని కుమారుడు Sugriva. అన్నదమ్ముల మధ్య వైరం కలిగింది. వాలి తమ్ముని భార్యను గ్రహించి సుగ్రీవుణ్ణి అడవులకు తరిమివేశాడు. అప్పటి నుండి Sugriva ఋష్యమూక పర్వతంపైనే నివసిస్తూ ఉన్నాడు. వాలి సుగ్రీవులను గూర్చి చెప్పిన మారుతి రామ లక్ష్మణులను వాయుమార్గాన సుగ్రీవుని వద్దకు చేర్చాడు. రాముణ్ణి సుగ్రీవునికి, సుగ్రీవుణ్ణి రామునికి పరిచయం చేశాడు హనుమంతుడు. అగ్ని సాక్షిగా రామసుగ్రీవులు మిత్రులయ్యారు. దేవతలు ఆనందించారు. త్వం వయోస్యోపి హృద్యో మే ఏకం దుఃఖం సుఖం చ నో సుగ్రీవో రాఘవం వాక్య మిత్రువాచ ప్రహృష్టవత్. మనమిరువురం అగ్ని సాక్షిగా మిత్రులమయ్యాం. కష్ట నష్టాలు సుఖదుఖాలను సమంగా పంచుకుందాం అన్నాడు Sugriva. ఉపకార ఫలం మిత్రం విదితం మే మహాకపే వాలినం తం వధిష్యామి తవ భార్యాపహారిణం. మిత్రునకు మేలు చేయుట సాటి మిత్రుని ధర్మం. ధనాన్ని, సుఖాన్ని, చివరకు ప్రాణాన్ని కూడా స్నేహితునికై త్యాగం చేయువాడే ఉత్తమ మిత్రుడు. మిత్రత్వానికి ధనిక పేద భేదం లేదు. దోషం నిర్దోషం అను భేదభావాలు అడ్డురావు. నీ భార్యను అపహరించిన వాలిని వధిస్తానన్నాడు రాఘవుడు. రాముని మాటలకు సంతోషపడ్డాడు Sugriva. వాలి నా సోదరుడు, కిష్కిందను పాలిస్తున్నాడు. నేను అతనికి ప్రియమైన సోదరుణ్ణి. మా మధ్య అరమరికలు లేకుండేవి. ఒకనాడు మయుని కుమారుడు మాయావి యుద్ధమునందు కోరిక కలిగి వాలిని యుద్ధానికి పిలిచాడు. అన్న పరాక్రమానికి నిలవలేకపోయాడు మాయావి. పారిపోవటం ప్రారంభించాడు. వాలి వానిని వెంబడించాడు. నేను కూడా నా సోదరుణ్ణి వెంబడించాను. మాయావి పోయి పోయి ఒక భూబిలంలోకి దూరాడు. బిలం బయటనే వేచి ఉండు, వానిని వధించి వస్తానని చెప్పి బిలంలోకి దూరాడు వాలి. చాలా కాలం గడిచింది. అటు వాలి గాని ఇటు రాక్షసుడు గాని బయటికి రాలేదు. మరికొంతకాలం గడిచింది. వాలి చెప్పిన విధంగా తెల్లటి రక్తం బిలం నుండి బయటికి రావడం ప్రారంభించింది. రాక్షస అరుపులు వినపడసాగాయి. వాలి చనిపోయాడనుకుని రాక్షసుడు బయటికి రాకుండా బిలద్వారం మూసివేసి కిష్కిందకి చేరుకున్నాను. ప్రజలకు జరిగిందంతా చెప్పాను. ప్రజల బలవంతంపై రాజ్య పాలన చేయసాగాను. హఠాత్తుగా ఒకనాడు వాలి కిష్కిందకు మరలి వచ్చాడు.
రాజైన నన్ను చూచి కోపించాడు, ఈర్ష్యను పెంచుకున్నాడు, కృతజ్ఞుడన్నాడు. అన్నిటికీ సహించాను, రాజ్యాన్ని స్వీకరించమని బ్రతిమాలాడాను. నిరాకరించాడు వాలి. నిందారోపణలను చేశాడు. నా భార్యను బలవంతంగా గ్రహించి నన్ను రాజ్యాన్ని నుండి తరిమివేశాడు. వాలి భయంతో ఈ ఋష్యమూక పర్వతంపై తలదాచుకున్నాను. దేవత్వం జగతాం నాథ పరమాత్మాన సంశయ మత్పూర్వకృతపుణ్యౌఘై సంగతోద్య మయా సహ. నీవు జగత్తులకు అధిపతివి, పరమాత్ముడవు, నా పూర్వ పుణ్యముచే మిత్రుడయ్యావు అని పలికాడు Sugriva. తాను దాచినట్టి ఆభరణాలను రామునికి చూపించాడు వానరనాయకుడు. వాటిని సీత యొక్క ఆభరణాలుగా గుర్తించాడు రామయ్య. భార్యా వియోగం మరొక్కమారు పెల్లుబుక్కింది రామయ్యలో. కన్నీటి పర్యంతం అయ్యాడు రాఘవుడు. శోకం విడువుము, భార్యా వియోగ బాధ నాకు బాగుగా తెలియను, దానిని సహించడం కష్టం. శోకం తేజస్సును ఆత్మవిశ్వాసాన్ని పోగొడుతుంది, సంశయాలను కలిగిస్తుంది. కావున ధైర్యాన్ని వదలవద్దు. నా బలగాన్ని అంతయు సీతను వెదుకుటకు ఉపయోగిస్తాను. సీతను తప్పక చూడగలవు అని Sugriva రాముణ్ణి ఓదార్చాడు. వాలిని ఒకే బాణంతో వధిస్తానని Sugriva నికి మాటిస్తాడు రాముడు. అది విని నవ్వుతాడు Sugriva. ప్రతిదినం వాలి బ్రాహ్మీ ముహూర్తంలో లేచి నాలుగు సముద్రాలలో సంధ్యోపాసన చేస్తాడు. తరువాత పర్వత శిఖరాలతో ఆడుకుంటాడు. మయుని రెండవ కుమారుడు దుందుబి మహాబలశాలి రాక్షసుడు, మహిషరూపం వాడు, వెయ్యి ఏనుగుల బలం కలిగిన వాడు, మహాగర్వి. వాలిని యుద్ధానికి పిలిచాడు. వాలి దుందుబుల యుద్ధం మహాభయంకరంగా జరిగింది. దుందుబి వాలి చేతిలో మరణించాడు. మరణించిన రాక్షసుని శవాన్ని వాలి విసిరివేశాడు. వాలి విసిరిన శవం యోజన దూరంలో ఉండే మతంగముని ఆశ్రమంలో పడింది. రక్తం ఆశ్రమమంతా చిందింది. మహాముని కోపించాడు. దీనికి కారణమైన వాడు గాని వాని మంత్రులు గాని ఈ ఆశ్రమం చుట్టూ ఒక్క యోజన దూరంలో అడుగుపెట్టిన మరుక్షణం మరణించగలరు అని శపించాడు మతంగముని. దానివలన నాకు మేలు జరిగింది. ఈ ఋష్యమూకం నాకు నివాసమైంది. వాలి ప్రతిదినం ఆడుకునే ఏడు తాటి చెట్లను రామునికి చూపాడు Sugriva. వాలి బలాన్ని అర్థం చేసుకోమన్నాడు. కొండ శిఖరము వలెనున్న దుందుబి శరీరాన్ని తన కాలి గోటితో చిమ్మినాడు రాఘవుడు. అది పది యోజనాల దూరంలో పడింది. అదే కాకుండా ఒకే బాణంతో ఒకేసారి ఏడు తాటి చెట్లను ఖండించి చూపించాడు రామయ్య. రాముని బలాన్ని తెలుసుకున్నాడు వానరనాయకుడు. రామునిపై నమ్మకం కుదిరింది. రాముడు వాలికి సరిజోడని నిర్ణయించుకున్నాడు Sugriva. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. JaiShriRam, జై Hanuman.